Nireekshana news స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. రామగుండం ఎమ్మెల్యే చేస్తున్న అనధికార కూల్చివేతలు, బెదిరింపులకు అడ్డుకట్ట వేయడానికి రామగుండం ప్రజలంతా కార్పొరేషన్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్పాలని brs రాష్ట్ర నాయకులు వ్యాళ్ల హరీష్ రెడ్డి పిలుపునిచ్చారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో హరీష్ రెడ్డి మాట్లాడుతూ, ప్రశ్నించే తత్వం లేకుంటే ఎమ్మెల్యే రేపటి రోజున మీ ఇండ్లపైకి కూడా బుల్డోజర్లు పంపిస్తారు, తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరించారు. మాస్టర్ ప్లాన్ లేని కూల్చివేతలు, బెదిరింపుల పాలన, అక్రమ సంపాదనకు ప్రజలు చరమగీతం పాడడానికి సిద్ధం కావాలన్నారు. సింగరేణి కార్మికులకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఒక్క హామీ కూడా నెరవేర్చలేదని, నెలకు 2 మెడికల్ బోర్డులు నిర్వహిస్తామని 2 సంవత్సరాలకు 2 మెడికల్ బోర్డులు కూడా నిర్వహించలేదన్నారు. ప్రతి కార్మికునికి డబుల్ బెడ్రూమ్ ఇల్లిస్తామని మాట తప్పారని, కార్మికులకు కనీసం ఇన్సెంటివ్ కూడా ఇవ్వలేదని ఆరోపించారు. గత ప్రభుత్వంలో రామగుండంలో IT tower ద్వారా నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించాలని జీవో ఇచ్చారని, ప్రస్తుత రామగుండం ఎమ్మెల్యే మనుషుల ప్రాణాలతో చెలగాటమాడుతూ కాలుష్యంతో కూడిన పవర్ ప్లాంట్ తీసుకురావడానికి యత్నిస్తున్నారని విమర్శించారు. రామగుండంలో దోపిడీ పాలన, బెదిరింపుల పాలన, అరాచక పాలనకు బుద్ధి చెబుతూ ప్రజలంతా కార్పొరేషన్ ఎన్నికల్లో brs పార్టీని గెలిపించాలని కోరారు. ఇంకా ఈ మీడియా సమావేశంలో మాజీ కోఆప్షన్ మెంబర్ తస్నింబాను, మాజీ కార్పొరేటర్లు ఐత శివ, అడ్డాల గట్టయ్య, రవినాయక్, బొబ్బిలి సతీష్, బక్కి కిషన్, మాజీ కౌన్సిలర్ కృష్ణస్వామి, brs అధికార ప్రతినిధి జాహిద్ పాషా, మాజీ ఉప సర్పంచ్ నర్సింగ్, మాజీ ఎంపీటీసీ శ్రీనివాస్, నాయకులు అనుముల కళావతి, పర్సస్వాతి, బూలుగు వంశీకృష్ణ, మెరుగు చంద్రమౌళి, పోలాడి శ్రీనివాసరావు, అల్లి గణేష్, శ్రీహరి, బొట్లపోసం, రవిశంకర్, రోడ్డ సంపత్, మోబిన్, రెహమాన్, అజార్, గొర్రె నర్సింగ్, శంకర్, అతాహురుద్దీన్, ఉదయ్, కొండ సురేష్, గోలి ప్రకాష్, కడార్ల శ్రీధర్, పొయిల రవి, అనిల్, అంజయ్య, షరీఫ్, యాదగిరి, చాంద్ పాషా, రాజు తదితరులు పాల్గొన్నారు.
రోజులు రాబోతున్నాయి. రామగుండం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఒక చిన్న విజ్ఞప్తి. ఇక్కడ జరుగుతున్నటువంటి అరాచక పరిపాలన ఏందో మీకు అందరికీ తెలుసు. పరిపాలన ఏం లేదు, ఇక్కడ అంతా కూల్చడాలే, విధ్వంసమే ఉంది, ఇక్కడ అభివృద్ధి ఏం లేదు. రానున్న ఇంకా 3 ఏళ్ళు ఉంది వీళ్ళకి సమయం. ఈ 3 ఏళ్లలో ఆయన జేసీబీలు ఏ రోడ్ నుంచి ఏడిపోతాయో, ఏం కూల్చేస్తారో ఎవరికి అర్థం కాని పరిస్థితి. ఆయన కూడా ఇంతవరకు ఎటువంటి విషయం బయట పెడతలేడు, ఏం చెప్తలేడు. ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకొనే ఖచ్చితంగా రానున్న ఎన్నికల్లో వీళ్లకు కర్రు కాల్చి వాత పెడితేనే కాంగ్రెస్ వాళ్ళకు బుద్ధి వస్తుంది.
ఎవరికి వాళ్ళు దందాలు చేయడం షురు చేసిరు తప్ప నియోజకవర్గ అభివృద్ధిపై ఎవరికి అవగాహన లేదు, ఎవరికి పట్టు లేదు, ఆలోచన కూడా లేదు. కేవలము ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేద్దాము, వెనకాల నుంచి వసూలు చేద్దాం. మక్కాన్ సింగ్ గారు ఎన్నికల ముందు సింగరేణి ప్రాంతం అనుకోండి, మీరు సింగరేణి కంపెనీ అనుకోండి, ఎన్టీపీసీ సంస్థ అనుకోండి, లేకపోతే ఆర్ఎఫ్సిఎల్ అనుకోండి, ప్రతి ఒక్క సంస్థలో అక్కడ ఉన్నటువంటి నిర్వాసితులు లేకపోతే భూ నిర్వాసితులు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరితోని ఆయా సంస్థల మీద వాళ్ళని ఎగేయడము, వెనకాల నుంచి వెళ్ళి వాళ్ళతో లాలూచి పడిపోవడము, కోట్ల కోట్లు దండుకోవడము, ఇది అనాది కాలంగా ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థ. దీన్ని పెంచి పోషిస్తుంది ఇలా మక్కాన్ సింగ్ గారు. సో ఖచ్చితంగా ఆయన ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీకి కూడా ఇలా నిబద్ధతగా పనిచేస్తలేడు. ఇలా ఆయన గెలిపించుకుంది ఎందుకు? ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను దూరం చేయడానికి. ఒక్క ఉద్యోగం ఆయన కల్పించిండు ఆ రెండేళ్లలో? ఒకసారి ప్రజలు ఆలోచించుకోవాలి. ఒక్క ఉద్యోగం కూడా కల్పించలేదు ఇలా దాకా. 2023 ఎన్నికలకి ఒక నెల రోజుల ముందు, అంటే నవంబర్ మాసంలో 2023, ఇది ఒకసారి అందరూ గుర్తుంచుకోండి నేను చెప్పేది. 2023 నవంబర్లో కేటీఆర్ గారు అప్పుడు ఉన్నటువంటి ఇండస్ట్రీస్ మరియు IT శాఖ మంత్రిగా వారు స్థానికంగా అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని, తర్వాత నన్ను అప్పుడు ఉన్నటువంటి ప్రగతి భవన్ ఇప్పుడు ప్రజాభవన్లో పిలుచుకొని స్థానికంగా ఒక IT tower నెలకొల్పుదాం అనుకుంటున్నాము, మరి మీరు ఏం చేయగలుగుతారంటే, నేను ఆ రోజు అప్పటికే స్థానిక అప్పటి మాజీ ఎమ్మెల్యే గారు అమెరికా రావడం, అక్కడ ఉన్నటువంటి ఒక 50 మంది ప్రజాప్రతినిధుల్ని, కంపెనీ ఓనర్లని కల్పించిన ఆ రోజు నేను కల్పించి వాళ్ళతో ఒక 500 జాబ్లకు ఆ రోజు కమిట్మెంట్ ఇప్పించిన. ఆ రోజు తక్షణమే అదే మాట నేను ప్రగతి భవన్లో కేటీఆర్ గారికి అప్పుడున్న మంత్రి గారికి చెప్తే 25 కోట్ల రూపాయల పరిపాలన అనుమతులు వెచ్చించి ఇదే రామగుండం మన స్టేడియంలో ఆ రోజు పక్కనే మీకు గుర్తుంటుంది ప్రెస్ మిత్రులకి, ఆ రోజు అక్కడ రిబ్బన్ కటింగ్ చేసి ప్రారంభించారు పనులు. 25 కోట్లు ఆ రోజు శాంక్షన్ అయినాయి. మరి IT tower ఏడవైందండి, నాకు అర్థమవుతలేదు. మక్కాన్ సింగ్ ఏం చేసిండు? అది హుష్కాకి అయిపోయింది. ఇలా 15,000 కోట్లు పెట్టి 800 మెగావాట్ల పవర్ ప్లాంట్ ఇక్కడ తీసుకొచ్చే బదులు దాంట్లో పావు మందం ఒక 3,000 కోట్లు పెడితే మీకు ఇక్కడ 20-25 వేలు ఉద్యోగాలు కల్పించవచ్చు మిగతా రంగాల్లో. ఇంకా కాలుష్యం వెదజల్లే రంగాలే మీకు కావాలి. ఇలా రోజుకు 7-8 మంది మరణిస్తున్నారు గోదావరిఖని ప్రాంతంలో, కిడ్నీ బాధితులు కానివ్వండి, గుండెపోట్ల వల్ల కానివ్వండి, లంగ్స్ బాధితులు. ఇవేవి మీకు పట్టవా? కేవలం మీ కమిషన్లు, మీ కమిషన్ల ద్వారా మీరు జేబులు నింపుకునే విధానం తప్ప ప్రజలకేమన్నా మంచి పని చేద్దామన్న ఆలోచన ఉందా మీకు? ఒక్క ఉద్యోగం ఎందుకు ఇవ్వలే మీరు ఇయ్యలేడు దాకా రెండేళ్లలో? రేవంత్ రెడ్డి గారి పాలసీ ఏంది దీంట్లో? ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఏమన్నారు? మొదటి ఏడాదిలోనే మీ ప్రధాన నాయకుడు ఎవరుంటారు, రాహుల్ గాంధీ గారు అశోక్ నగర్ హైదరాబాద్కి వచ్చి మొదటి ఏడాదిలోనే 2 లక్షల ఉద్యోగాలు అన్నారు. ఏడబోయిన 2 లక్షలు రామగుండంలో ఎన్ని వచ్చినాయి ఉద్యోగాలు ఇవాళ?
ఇలా హైదరాబాద్లో నిరుద్యోగులందరూ ఇలా దండయాత్ర చేస్తున్నారు ప్రభుత్వం మీద. ఎక్కడికక్కడ ధర్నాలు చేస్తామంటే వాళ్ళని గుంజుకుంటా కొట్టుకుంటా తీసుకుపోయి లాక్కెళ్తున్నారు. దీని గురించి ప్రశ్నించే నాదులు లేడు. ఇలా ఏం జరుగుతుంది? మీరు రామగుండం మనం ఇండస్ట్రియల్ టౌన్ ఇది. ఒక్క నూతన ఇండస్ట్రీ వచ్చిందా ఇక్కడికి? కాలుష్యం వెదజల్లకుండా రాబోయే ఇండస్ట్రీస్ ఏమైనా వచ్చినాయా? ఏమైనా ఉద్యోగాలు వచ్చినాయా? రామగుండం ప్రజలు ఇవన్నీ కూడా ఖచ్చితంగా రేపటి రోజున ఆలోచించుకోండి మీరు. ఇంకా మనం ఇదే కాలుష్యంలో బతుకుదాము, ఇట్లనే వాళ్ళ కమిషన్లు దండుకునే ప్రాజెక్టులకు మనము అప్రూవల్ ఇద్దామని అనుకుంటున్నారా మీరు? ప్రజలు కూడా ప్రశ్నించే గుణం పెంచుకోండి, బయటికి రండి. ఇలా మల్లేష్ అన్ననే ఒక్క అన్న అక్కడ కూర్చొని, వాళ్ళ భార్య ఉన్న ఆయన కూర్చొని 15 రోజులలో గవర్నమెంట్ మొత్తం కిందికి దించగలిగారు. మేము అందరం కూడా సపోర్ట్ చేసినాం. అట్లనే మీరు అందరూ కూడా బయటికి రావాలి రేపటి రోజున. మీ బతుకులు మారాలంటే ఖచ్చితంగా బయటికి రండి. ఇక్కడ అరాచకంగా, రాక్షసత్వంగా, కిరాతకంగా పరిపాలిస్తున్నటువంటి ఎమ్మెల్యేని గద్దె దించాలా, ప్రశ్నించాలా ఫస్ట్ గల్లా పట్టుకొని. 46 గుళ్ళను గులగొట్టిండు ఒకటే రోజున దుర్మార్గుడు. బహుశా ఇండియాలోనే, ప్రపంచంలోనే ఎవరి ప్రార్థనా మందిరాలు కూడా ఒకటే రోజు 46 గుళ్ళను గులగొట్టినటువంటి చరిత్ర ఎక్కడా లేదు, మనం వినలేదు కూడా. మొఘల్ రాజులు పరిపాలించినప్పుడు కూడా ఇంత ఒకటే రోజులో ఇన్నిగానే గులగొట్టలేదు ఎప్పుడు కూడా. 46 గుళ్ళను గులగొట్టి మీరు ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు నాకు అర్థమవుతలేదు. మళ్ళీ పోయి ఒక కాడ ఆంజనేయ స్వామి విగ్రహం పెడుతున్నాం, మీరు అందరు గమ్మున ఉండాలని చెప్పేసి అంటున్నారు. ఏందన్నట్టు నాకు అర్థమైంది. మీ పాలసీ ఏంది? ప్రజల విశ్వాసాల్ని దెబ్బతీయడము. అడిగితే 20 కోట్లతో విగ్రహం కడుతున్నాం అంటారు. దానికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయంటే దానికి లెక్కపత్రం ఉండదు. ఇంకొక ముఖ్యమైన విషయం మీ ముందట చెప్పదలుచుకుని, అలా అసలు ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారా లేకపోతే మనాలి ఠాకూర్ గారా? ఎవరండి అసలు నాకు అర్థమవుతలేదు. ఈడ ఎమ్మెల్యే గారు పాలకుర్తి గాని అంతర్గా మండలాల్లో పోతే ఆవిడకేమి మీరు పోలీస్ వాళ్ళు ఎందుకు సైరన్లు ఇస్తున్నారు, ప్రోటోకాల్ ఇస్తున్నారు, నాకైతే అర్థమవుతలేదు. అంటే మీరు ఎవరికి భయపడుతారు, ఎవరికి పని చేస్తారు పోలీస్ వారు? ఎందుకు ఆమెకు మీరు పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వాలి, ప్రోటోకాల్ ఇవ్వాలి? ఆమెకు గవర్నమెంట్లో ఏమైనా పాత్ర ఉందా ఆమెకి? ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం ఆమెకి ఏమైనా పాత్ర ఇచ్చిందా? పాత్ర ఇస్తే మీరు పోలీసు వాళ్ళు ప్రొటెక్షన్ ఇవ్వండి. ఎమ్మెల్యే స్థాయి ఉంటే వ్యక్తులకు ఇవ్వాలి, లేదా జడ్పీ చైర్మన్కి ఇవ్వాలి ప్రోటోకాల్ ప్రకారం. ఇది కూడా ఖచ్చితంగా ప్రజలందరూ ఇవన్నీ గమనించండి. వీళ్ళ అధికారాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేస్తూ దర్పం ప్రదర్శిస్తూ విదేశాల్లో జల్సాలు చేసుకుంటున్నారో మీరు ఒకసారి గమనించుండ్రి. నిన్నగాక మొన్న ఈ ఎమ్మెల్యే ఫోర్స్ చేస్తేనే సింగరేణి ప్రాంతం నుంచి వెళ్ళి 10 కోట్ల రూపాయలు ఫుట్బాల్ మ్యాచ్కి తరలించారు. ఈడ మన ఓసీఫా ఇండ్ల మీదకి వస్తున్నప్పుడు అక్కడ స్ప్రింక్లర్లు కానీ వాటర్ ట్యాంకర్లు కొనడానికి దగ్గర పైసలు లేవు, బోనస్లు ఇవ్వడానికి పైసలు లేవు, జీతాలు టైంకి ఇవ్వడానికి పైసలు లేవు. సింగరేణి సంస్థను ప్రైవేట్ పరం చేసే విధంగా ఇలా సింగరేణి బాయిలను బ్లాక్లను ఇలా వేలం వేస్తున్నారు.
మళ్ళీ అటువంటి దివాలా తీయబోయే సంస్థ నుంచి వీళ్ళు చేస్తున్నటువంటి చర్యల వల్ల దివాలా తీయబోతుంది. అక్కడి నుంచి 10 కోట్లు తీసుకుపోయి ఇలా ఫుట్బాల్ మ్యాచ్లకు పెడతారు. ఎవరు? మక్కాన్ సింగ్ కొడుకు కోసం, మక్కాన్ సింగ్ వియంకురాలు గారు, రేవంత్ రెడ్డి కొడుకు, రేవంత్ రెడ్డి తమ్ముని కొడుకు. ఇవన్నీ ప్రజలు గమనించండి. రేపటి రోజున కార్పొరేషన్ ఎన్నికలకు పోతున్న మనం కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అధికార దుర్వినియోగం, అక్రమ సంపాదన, ఎమ్మెల్యే బెదిరింపులన్నింటినీ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని, కూల్చివేతల్ని కూడా దృష్టిలో పెట్టుకొని మీరు ఓటేయండి. ఖచ్చితంగా వీళ్ళ కర్రు కాల్చి వాత పెట్టి కాంగ్రెస్ పార్టీని బొందబెడితేనే ఇక్కడ ఖచ్చితంగా మీ సమస్యలు తీరుతాయి.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.